స్యాసౌ జలదేవతా స్ఫటిక పూజ్యాగర్తి యోగేశ్వర. అంటే స్ఫటికలింగానికి జరిగేటటువంటి అభిషేకంలో అద్భుతం ఏది అంటే జలముతో అభిషేకం. రెండవది స్ఫటికలింగం నిర్గుణ స్వరూపం. స్ఫటికలింగం దగ్గరికి వెళ్ళి కూర్చుని దానికి జరుగుతున్నటువంటి అర్చన చూసినా, దానికి జరుగుతున్న అభిషేకం చూసినా అసలు పరబ్రహ్మము యొక్క స్వరూపము అవగతమవుతుంది అన్నారు. ఎందుచేత స్ఫటికలింగమునకు ఉన్న రంగేది అని అడిగారు అనుకోండి, అసలు స్ఫటికానికి ఈ రంగు ఉంటుందని చెప్పడం కష్టం, అది తెల్లగా ఉంటుంది. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం అంటూ పరమశివుడు ఎలా ఉంటాడు అని వర్ణిస్తే స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. స్ఫటికమణినిభం, స్ఫటికం ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంటాడు.